Breaking news. తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ గుబులు రేపుతోంది. మొంథా తుఫాన్ నష్టం నుంచి ఇంకా తేరుకోకముందే మరో తుఫాన్ ముప్పు పొంచి ఉంది. తుఫాన్ ప్రభావంతో ఎల్లుండి నుంచి కోస్తా, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది పశ్చిమ వాయువ్యంగా పయనించి వాయుగుండంగా మారింది. వాయుగుండం దక్షిణ బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో తుఫాన్గా మారి నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు రానున్నదని ఐఎండీ తెలిపింది. తుఫాన్కు సెన్యార్గా నామకరణం చేయనున్నారు. ఇవాల్టి నుంచి తమిళనాడులో వర్షాలు ప్రారంభమవుతాయి. ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు రాయలసీమ, దక్షిణ కోస్తా, ఆ తర్వాత ఉత్తర కోస్తాలో వర్షాలు కురుస్తాయి. ఎల్లుండి నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు పలు చోట్ల భారీ, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఎక్కువగా రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని మోడళ్లు కోస్తా, రాయలసీమ మొత్తం వర్షాలు కురుస్తాయని మరికొన్ని మోడళ్లు అంచనా వేశాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన దక్షిణ కోస్తా, దానికి ఆనుకుని రాయలసీమ జిల్లాలు, ఇరవై తొమ్మిదిన నెల్లూరు నుంచి కృష్ణా జిల్లా, రాయలసీమలోని అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంటున్నారు. రైతాంగం వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ధాన్యం తడవకుండా సురక్షితం చేసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఉత్తరాదిలో చలిగాలుల ప్రభావం, బంగాళాఖాతంలో ఉపరితల ఉష్ణోగ్రతల ప్రభావం తుఫాన్పై ఉంటుందని వాతావరణ నిపుణులు పేర్కొన్నారు. తుఫాన్ కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. అయితే సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు, ఉత్తరాది నుంచి వీచే చలిగాలుల ప్రభావం చూపుతాయని, అప్పుడప్పుడు తీరం దాటే ప్రాంతంలో మార్పులుంటాయని తెలిపారు. వరి, పత్తి, ఇతర పంటల రైతులను ఐఎండీ అప్రమత్తం చేసింది. బంగాళాఖాతం నుంచి తూర్పు గాలులు వీస్తున్నందున రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది.